హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మన జగిత్యాల నుండి 5 కిలోమీటర్ దూరంలో ఉన్న లక్ష్మీపూర్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. దేవాలయ చరిత్ర విషయానికి వస్తే 21 సంవత్సరం నాటి చరిత్ర ఉంది. దాని గురించి పెద్ద పీఠాధిపతి అయిన ఆచార్య గురువు గారిని అడిగి తెలుసుకుందాం. దానికంటే ముందు టెంపుల్ చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఒకసారి అయితే ఇక్కడ అయితే లొకేషన్ కూడా సూపర్ లొకేషన్ ఉంది. పచ్చటి పొలాలు, పంట చేనులు అయితే చాలా బాగుంది. మీకు ఒకసారి చూపిస్తా చూడండి మిత్రుల కోసం, అందరి కోసం. ఓకే ఫ్రెండ్స్, దర్శనం అయితే చేసుకున్నాం మన వెంకటేశ్వర స్వామి అయితే. పక్కనే గుడి పక్కనే మన హనుమాన్ విగ్రహం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒకసారి అది కూడా చూపిద్దాం మీకు, చాలా బాగుంటుంది. Come on friends, గుళ్ళకైతే వెళ్దాం రండి. ఒకసారి మన పంతులు గారిని అయితే ఒకసారి పర్మిషన్ తీసుకున్నాం. దేవుని గుళ్ళకి అయితే వెళ్ళి వీడియో తీసుకుని ఒకసారి దేవుని దర్శనం చేసుకుందామని మీరు రండి, లోపలికి వెళ్ళి చూద్దాం.
నేను ఫోన్ చేసిన, మళ్ళీ ఫోన్ చేసిన, తీసుకురావన్నా అని అడిగిన నేను, వద్దన్నాడు.
యూట్యూబ్ ఛానల్స్ మీరు వెళ్ళండి.
శ్రీ లక్ష్మీపురనివాస వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పాదక్షాయ మహావిష్ణుప్రాజ్ఞాయ ప్రవర్తమానస్య అధ్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవైవస్వంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ లక్ష్మీపురనివాస వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధౌ హరిహర గురుచరణ అస్మిన్ వ్యవహార చంద్రమానే నామ సంవత్సరే.
కళ్యాణం అయ్యగారు లక్ష్మీ
అందరి కోసం ఒకసారి తెలియజేయండి సార్.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ రాళ్లతో కూడుకున్న గుట్ట ఉండే.
అసలు ఏది కట్టేది
ఇక్కడ రామ టెంకిలు అనే నాణెము దొరికింది. ఇక్కడ ఆ రాముల వారి ఆ రూపము కాబట్టి ఆయన దశావతారంలో వెంకటేశ్వర స్వామి వారి శ్రీ కోశి చిన్న వేణయ్య గారి వారి ఆజ్ఞతోటి మా లక్ష్మీపుర గ్రామ కమిటీ వాళ్ళు ఆ ఊరు అంతా వారు అనుకోని నిర్ణయం చేసుకొని ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుడి నిర్ణయం చేసుకున్నారు. దీనికి అంత దాతలతో సహా ఇది జరిగింది. 108 లక్షలు ఇక్కడ కళ్యాణ యోగ్యము, అన్ని కార్యక్రమాలు సవ్యంగా అందరూ వస్తారు. చాలా భక్తులు వస్తారు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ
20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అవుతుంది స్వామి.
20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ దేవాలయం ప్రతిష్టాపన జరిగి.
గుట్ట ఏమన్నట్టే.
చాలా మహిన్వతులు స్వామివారి అన్ని కోరికలు స్వామివారి తీర్థం 108 కోరికలు అన్ని సమకూరుగా జయము కలుగు.
అనుకున్న కోరికలు నెరవేరు.
ఇక్కడికి చాలా దూరం నుంచి కూడా వస్తారని తెలిసింది అయ్య గారు. మన జగిత్యాల పట్టణం కాకుండా నలుమూలల నుంచి కూడా చాలా మంది నమ్మకం వస్తారంట. దేవుడు కూడా ఆశీర్వాదం కోసం ఆదిలాబాద్ నుంచి.
ఆదిలాబాద్ నుంచి కూడా వస్తారు. ఆదిలాబాద్ నుంచి ఇచ్చోడ ఇక్కడి నుంచి కూడా ఉన్నారు స్వామివారి. అక్కడ మన రేవు ఇక్కడి నుంచి కూడా వాళ్ళు వస్తారు. చాలా మంది వస్తారు దర్శనం. వారి కోరికలు తీరల వరకు వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి. ఇప్పటి వరకు సంతోషం స్వామివారి ఆజ్ఞ వారి అందరి కృప ఉన్నది.
సరే గారు, దేవుని ఆశీస్సులు, మీ ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం మా అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని.
మనోవాంఛ లక్ష్మీ వెంకటస్వామి దేవత మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వచ్చేసి ఒక 500 లైక్స్ టార్గెట్ అనుకుంటున్నాం. మీ సపోర్ట్ కనుక మాకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you friends.